కొలనుపాకలో నీళ్ల ఎద్దడి చోటు చేసుకుంది. ప్రజల అవస్థలను చూసి చెలించిపోయి బోరు వేయించాడు పన్నీర్ వీరేశం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో ప్రాథమిక పాఠశాల ఆవరణలో పన్నీరు వీరేశం ఆధ్వర్యంలో కొబ్బరికాయలు కొట్టి బోరు ప్రారంభించారు. కొలనుపాక గ్రామంలో గత కొద్ది రోజులుగా త్రాగునీరు లేక, వాటర్ ప్లాంట్ నడవక గ్రామ ప్రజలు ఇబ్బందులను చూడలేక గ్రామ అఖిలపక్ష నాయకులు పన్నీర్ వీరేశంను అడగగా వెంటనే బోర్ మోటార్ తీసుకుని గ్రామానికి విచ్చేసి బోరు వేయించారు. ఈ సందర్భంగా అఖిలపక్ష నాయకులు ఘనంగా సన్మానం చేశారు ఆయన్ని. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు సోమయ్య, ఐలయ్య, శ్రీనివాస్, అఖిలపక్ష నాయకులు విజయేందర్ రెడ్డి, రవి, స్వామి తదితరులు పాల్గొన్నారు.
మన యొక్క తన్నీరు వీరేశం అన్నగారు మన గ్రామంలో ఉన్నటువంటి వాటర్ ప్లాంట్కి అనివార్య కారణాల వల్ల కొంత వాటర్ సప్లై ఆగడం వల్ల ఎప్పుడు కూడా నిరంతరంగా వాటర్ ప్లాంట్ నడవాలన్నా మీ పేరు ఎప్పుడు కూడా మా కొలనుపాకలో చిరస్థాయిలో ఉండాలని, మాతో పాటు కూడా తను ఒక రైతు కొలనుపాకలో జీవిస్తున్నాడు కాబట్టి తనను వేడుకోవడం జరిగింది గత మూడు రోజుల కింద. అన్నా కొంచెం మీరు బోరు కనుక వేపిస్తే చిన్న స్కూల్లో ఈ యొక్క లైను వాటర్ ప్లాంట్కి కలిపితే నిరంతరంగా వాటర్ ప్లాంట్ నడిచే అవకాశం ఉందన్న అని వారిని కోరడం జరిగింది. వారు ఏ కోశాన కూడా సంకోచించకుండా మీరు చెప్పిందే వేదంగా భావిస్తూ గ్రామ ప్రజల పక్షాన వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఈరోజు వారి స్వయంగా వచ్చి బోరు వేయడానికి కొలనుపాక గ్రామ ప్రజల తరపున మేమందరం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలను చేసే వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. వారిలో మా తన్నీరు వీరేశం అన్న ఉండడం అనేది, పన్నీరు వీరేశం అన్న ఉండడం అనేది మాకు గర్వకారణంగా ఉంది. నిజంగానే ఇలాంటి రైతు మాకు చాలా అవసరం. ప్రజల కష్టాలను తీర్చుకునే రైతే దేశానికి రాజుగా మిగులుతాడని చెప్పేసి ఈ సందర్భంగా కొలనుపాక ప్రజల పక్షాన అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
పంపించినందుకు, అడగగానే బోరు పంపించినందుకు ధన్యవాదాలు.
పద్మశాలి షాప్లో ఇక్కడ
మన సముద్రం తలపు నుండి దూపుతో ఆరిపోయినట్టుగా చుట్టూ వాగులే ఉన్నాయి, మన ఊళ్ళో నీళ్ళు లేవు కనుక నీళ్ళు చాలా కష్టం ఉంది మనకు. అంటే బావి ఉండే వెనకట pipe line ఉండే చేయగానే అన్న విలేజ్లో నేను కూడా మీతో ఒక్కడిని ఉంటా, మీలో నేను ఒక రైతునని స్పందించి ఒక బోరు వేపిస్తా అని అన్నాడు కనుక ఆ బోరు ఆయనే తీసుకొచ్చి వేస్తున్నందుకు కొలనుపాక గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బోరే కాకుండా ఇంకా రేపు రేపు అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నా అన్నని అడగంగానే ఆదుకోవాలని మరీ మరీ కోరుతూ ముగిస్తున్నాం.
Incoming call from B R S.
దూరం చేస్తున్నావా?
ఉన్నందున అన్నగారు పన్నీరు హరి వీరేశం అన్నగారికి ఫోన్ చేయగానే ఎమ్మడే స్పందించి నా వంతుగా మన గ్రామానికి సహాయం చేస్తాను ముందుకు వచ్చి బోరేపించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు గ్రామం తరపున మరియు బీఆర్ఎస్ పార్టీ తరపున కూడా తెలియజేసుకుంటున్నాను.
బోరు
వారికి వారి కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు సంప్రదించి ఇంకా ఈ గ్రామంలో అధిక అనేక అభివృద్ధి కార్యక్రమాలకు వారు సహకరించాలని కోరుకుంటూ.
ఓకే టవల్ టవల్స్ టవల్స్
ముగిస్తున్నాను.
ఎద్దడి ఉన్నందున అఖిలపక్షం అన్ని పార్టీలు కలిసి మన అన్నగారు వీరేశం అన్నగారిని, అన్న ఇది తాగునీటి సమస్యగా మారింది, ఈ మిషన్ భగీరథ అనేది ప్రతిసారి మాకు ప్రాబ్లం చేస్తుంది, అదే మాదిరిగా ప్రైమరీ స్కూల్లో పిల్లలకు ఇబ్బంది అవుతుంది, ఇదే మోటారు గ్రామానికి వాటర్ ప్లాంట్కు సప్లై అవుతుంది కనుక వాటర్ ప్లాంట్ బంద్ అయ్యి గత వారం పది రోజులు అవుతుంది. ఆర్థిక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న మా ప్రజలకు దాహార్తి తీర్చడం కోసం మీ వంతు సహకారం అందించాలని కోరిన వెంటనే కాదనకుండా ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, బోరు వేసి నీళ్లు బయటికి ఊపించినాకనే పోతా అని చెప్పి గ్రామానికి విచ్చేసి వర్క్ స్టార్ట్ చేసిన అన్నగారికి మేము ప్రజల పక్షాన అన్ని పార్టీల ఈ నాయకులందరూ ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా నా వంతుగా నేను కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నమస్కారం.
పన్నీరు వీరేశం అన్నగారు మరి కొలనుపాక మిషన్ భగీరథ ఒకప్పుడు ఒక్కొక్కప్పుడు ఎప్పుడైనా కూడా అది రిపేర్కి వచ్చి పైప్ లైన్ పోవడం వల్ల చాలాసార్లు మరి నీటి ఎద్దడి ఎదుర్కొని చాలా ఇబ్బందులు అవుతుంది. కొలనుపాకలో ఇప్పుడైతే ఒక పది పదిహేను రోజుల నుంచి మరి నీటి ఎద్దడి ఏర్పడి కనీసం వాటరు మరి లేకుండా అల్లాడిపోతున్నటువంటి కొలనుపాక ప్రజలను చూసి అఖిలపక్షం తరపున మరి మా అందరి తరపున మూత్కూరు ఐలయ్య గారు, మాజీ సర్పంచ్ గారు వారికి ఫోన్ చేసి మీరు ఈ బోరు ఒకటి ఎత్తిపోయింది కాబట్టి చిన్న స్కూల్లో ఈ బోరు వేయాలని చెప్పేసి కోరగానే ఆయనే మరి అఖిలపక్షం తరపున కోరినందుకు ఆయనే ఈ యొక్క బోరు వేపిస్తున్నందుకు పన్నీరు వీరేశం అన్న గారికి కొలనుపాక గ్రామ ప్రజల నుంచి మరి అఖిలపక్ష పార్టీల నుంచి నేను ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా క్లిష్టమైన పరిస్థితి బోరు, మరి ఇది ఆయన వేసినందుకు ఆయనను ఈ గ్రామ ప్రజలు ఎప్పటికీ గుర్తించుకుంటారని చెప్పేసి కోరుకుంటూ మరి ఇది ఇంకా ముందు ముందు మరి గ్రామంలో ఏదైనా చిన్న చిన్న మరి కార్యక్రమాలకు మరి ప్రజలకు ఉపయోగపడడానికి ఆయన సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.